హాయ్ ఫ్రెండ్స్, మహా తో అమ్మమ్మ వంటలు. ఈరోజు నేను హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నా అండి. ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను, లీటర్న్నర పాలు తీసుకున్నానండి. 100 గ్రాములేమో సగ్గుబియ్యం తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఈ బియ్యం పిండిని నేను జంతికల పిండిలా కలుపుతానండి. జంతికల పిండి ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇది కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ నేను కాజు, బాదాము, ఇంకా వచ్చేసి కిస్మిస్ తీసుకున్నాను అండి. అలాగే పచ్చి కొబ్బరి కూడా తీసుకుని తురుముకొని అక్కడ పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఈ ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవి పచ్చి కొబ్బరి మూడు కూడా నేను నేతిలో వేయించి ఇందులో వేస్తానండి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు జంతికలు చేసేది ఉంటుంది కదండి, దానితో ఆ టూల్తోనే ఇవి నేను పాల తాలికలు చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలండి, సాఫ్ట్గా వచ్చేటట్లు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం నెయ్యి వేయాలండి. ఇందులో 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తానండి. చూడండి ఎంత సాఫ్ట్ కలుపుకోవాలి, ఇంత సాఫ్ట్ రావాలండి, సాఫ్ట్నెస్ ఎంత రావాలి. దీంట్లో ఇప్పుడు నేను నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను అండి, చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నెయ్యి అండి, నెయ్యి కలుపుతున్నా అండి. నెయ్యి ఎందుకు కలుపుతామంటే జంతికలు చేసే దాంతో ఒత్తుతాం కదండి, దాని కూరికే పిండి అంటుకోకుండా చేస్తానండి. ఇప్పుడు ఈ పిండి అంతా చేసేటప్పుడు కొంచెం ఉండ అంటే కొంచెం ఉండ తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక చపాతీ చేసుకునే ఉండంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇందులో నీళ్ళు కలిపి పోయాలండి. పాలు లీటర్న్నర తీసుకున్నా కదండి, అది పొంగొచ్చేదాకా ఉంచి పొంగొచ్చినప్పుడు మాత్రమే మనం పాల తాలికలు ఒత్తుకోవాలండి. జంతికలు చేసేదాంతో ఇప్పుడు చూడండి, నేను పాల తాలికలు మీకు కనిపిస్తున్నాయి కదండి, అట్లా అట్లా ఒత్తేసుకోవాలండి. ఇప్పుడు మనం చక్రాలు ఎట్లా చేస్తామో అట్లనేనండి, ఆ టూల్తో అట్లా మనం తాలికలు వేయాలి. అయితే వెంటనే మీరు గంటతో తిప్పకూడదండి, ఎందుకంటే తిప్పితే ఏమవుతుందంటే ఇరిగిపోతాయి. అందుకోసమని మనం ఒక టూ టైమ్స్ చేసిన తర్వాత మళ్ళీ పాలు పొంగొచ్చినప్పుడు, పాలు మళ్ళీ మరిగినప్పుడు మాత్రమే మళ్ళీ ఒత్తుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒత్తేస్తున్నా మళ్ళీ. ఇట్లా జంతికలు చేసేదానితో మనం పాల తాలికలు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ ఈ ఇరక్కోండ అంటే మనం వేసిన తాలికలు ఉన్నాయి కదండి, ఆ తాలికలు ఇరక్కుండా ఉండాలంటే మనం గంటె పెట్టి తిప్పకూడదు. తర్వాతనే మరిగిన తర్వాత అంటే మళ్ళీ ఇవి ఉడికిన తర్వాతనే మనం తిప్పుకోవాలండి.
మొత్తం ఇవన్నీ పాల తాలికలు మొత్తం వేసిన తర్వాతనే మనం ఇవన్నీ ఉడికిన తర్వాతనే మనం సగ్గుబియ్యం వేయాలండి. సగ్గుబియ్యం నేను ముందు ఎందుకు వేయనంటే అడుగంటుతుందండి, ఊరికినే సగ్గుబియ్యం అడుగంటుతాయి కదండి. అడుగంటినప్పుడల్లా మనం చూసుకోలేము, అది మాడిపోతే స్మెల్ వస్తుంది. సో అందుకోసమని ఈ తాలికలు ఎప్పుడైతే ఉడుకుతాయో అప్పుడు వేసుకుందామండి మనం సగ్గుబియ్యం. చూడండి ఫ్రెండ్స్, నేను తిప్పట్లేదు. పక్కన ఈ చివరి ఇప్పుడు ఆ గిన్నె ఉంది కదండి, గిన్నె చివర్లు మాత్రమే ఇట్లా తిప్పుతానండి. తిప్పితే అప్పుడు తాలికలు కూడా తిరుగుతాయండి అవి. అందుకు తిప్పట్లేదండి నేను. చూడండి, అట్లా తిప్పొద్దండి. కొంచెం మరిగిన తర్వాత మళ్ళీ మనం చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తయారు చేసి ఇప్పుడు పొంగినది కదండి, మళ్ళీ దానిని ఇప్పుడు తిప్పుకోవచ్చండి, ఎందుకంటే ఉడికి ఉంటుందండి. ఇప్పుడు పొంగొచ్చింది కదండి, మరుగుతుంది కదండి, మళ్ళీ మనం ఇప్పుడు తాలికలు వేసుకోవాలి. అట్లా మరుగుతున్నప్పుడల్లా తాలికలు వేసుకోవాలి. ఒక 3 ఇప్పుడు చక్రాల జంతికలు చేసే దాన్ని ఏమంటారంటే అది టూల్, జంతికల గిద్దె అంటారండి. దానితో మనం ఎప్పుడైతే 2 టైమ్స్ ఒత్తేసేయాలండి. 2 టైమ్స్ are 3 times ఒత్తేసి ఒకేసారి, ఆ తర్వాత మళ్ళీ పాలు మరగగానే మళ్ళీ 3 టైమ్స్ ఒత్తుకుంటే మనకి ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ నేను పాలు మరిగిన తర్వాత మాత్రమే ఒత్తేస్తున్నా తాలికలు. చేత్తో కూడా చేస్తారండి, మీరు కూడా చేసుకోవచ్చు. ఉడకబెట్టి చేస్తారు, ఆరు పచ్చిది కూడా చేసుకుంటారు. నేను మాత్రం ఇది పచ్చిదే చేస్తున్నా అండి, పచ్చిపిండితో చేస్తున్నా. ఉడకబెట్టి కూడా చేసి చూపెడతానండి నేను ఒకసారి. పచ్చిది బాగానే ఉంటుందండి, ఉడకబెట్టింది కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. అది కూడా నేను ఒకసారి ఎలా చేయాలో మీకు ఆ ప్రాసెస్ చూపెడతాను నేను. చూడండి ఫ్రెండ్స్, పాలు మరిగినప్పుడు మాత్రమే మనం దానిని చక్రాల గిద్దెలో వేసి ఒత్తేసేయాలి. చూడండి ఎట్లా వస్తున్నాయి తాలికలు, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి తింటే వదిలిపెట్టారు. ఇప్పుడు నేను బెల్లం కూడా నేను ఏం చేశానంటే పక్కన ఉడకపెట్టుకొని అక్కడ పెట్టుకున్నా అండి. బెల్లంలో కొంచెం ముప్పావు కేజీ బెల్లం తీసుకొని అందులో నీళ్ళు పోసి దాన్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నా అండి. అంటే స్టిక్కీ స్టిక్కీగా వచ్చేదాకా ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకోకపోతే మళ్ళీ వేడి వేడిది ఇందులో పోసామనుకోండి పాలు ఇరిగిపోతాయండి. మీరు అట్లా చల్లార్చుకున్న తర్వాత మాత్రమే ముందు బెల్లం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మీరు బెల్లం ఉడకబెట్టిన తర్వాత అది పక్కన పెట్టుకొని అది చల్లారిన తర్వాత మాత్రమే పాల తాలికల్లో ఇది కూడా స్టవ్ బంద్ చేసి మాత్రమే వేయాలండి.
స్టవ్ బంద్ చేసిన తర్వాత బెల్లం మనం ఉడకబెట్టుకున్నది పోయాలి, లేకపోతే ఇరిగిపోయే ప్రమాదం ఉందండి. అందుకోసమనే మీరు అట్లా చేయకండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అట్లా చక్రాల గిద్దెతో చూడండి నేను ఎలా ఒత్తేస్తున్నాను. ఇవన్నీ ఉడికిన తర్వాతనే మనం సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఉడికిపోయినాయండి, చూపిస్తున్నా కదండి మీకు. ఈ విధంగా ఉడికిన తర్వాత మాత్రమే మీరు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం వేస్తున్నా అండి. అవన్నీ ఉడికినాయి చూపించా కదండి, నేను సగ్గుబియ్యం వేస్తున్నా అండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత మనం బెల్లం పానకం అందులో పోయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రై ఫ్రూట్స్ నేను కాజు, బాదాము, అవి కిస్మిస్ అండ్ ఇంకా వచ్చేసి పచ్చి కొబ్బరి మూడు తీసుకున్నా అండి. వాటిని నేను నేతిలో వేయించి ఇందులో లాస్ట్లో వేస్తానండి. కాజు అండి, అది వచ్చేసి బాదాము, ఇది వచ్చేసి కిస్మిస్ అండి. ఇప్పుడు మనము ఇవి ఉడక అంటే దగ్గరుండి చేసుకోవాలండి, లేకపోతే మనము సగ్గుబియ్యం వేసాం కదండి అడుగంటుతుంది. ఇప్పుడు నేను చెప్పా కదండి, ముద్ద తీసి పక్కన పెడతానండి పచ్చిపిండి. ఇప్పుడు వాటిలో నీళ్ళు కలిపి పోస్తానండి. ఎందుకంటే ఆ నీళ్ళు కలిపి పోయడం దేనికోసం అంటే కొంచెం చిక్కగా వస్తుందండి. మనం చేసుకున్న తాలికలు చిక్కగా అవుతాయి, మంచిగా చిక్కగా వస్తుంది. అగోండి బెల్లం నేను అట్లా చేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. దానిని ఈ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పోస్తానండి నేను. మీరు కూడా అలాగే చేయండి. అప్పుడు ఇది ఇరిగిపోవండి, పాలు ఇరిగిపోవు. అట్లా స్టిక్కీ స్టిక్కీగా ఉడకబెట్టుకొని చల్లార్చుకున్నా అండి నేను. చూడండి ఫ్రెండ్స్, బెల్లం ఆ విధంగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు నేను ఇందాక చెప్పా కదండి, ముద్ద తీసి పక్కన పెట్టుకున్నా కదండి, దాన్ని నేను నీళ్ళల్లో కలిపేసి పోస్తున్నా అండి. వాటర్లో కలిపి అందులో పోస్తా. ఎందుకు పోస్తున్నా అంటే అది చిక్కగా ఉండటం కోసం అండి. చిక్కగా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, అట్లా నీళ్ళలో పోసుకొని ఉడకబెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉడకబెట్టుకోవాలండి. మీరు ఇప్పుడు సగ్గుబియ్యం వేసిన తర్వాత చాలా కేర్ఫుల్గా ఉండాలండి. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఎలా ఉంటుందంటే ఊరికే అడుగంటుతూ ఉంటుంది. మీరు కొంచెం తిప్పుకుంటూ ఉంటే, బాగా తిప్పొద్దు, తిప్పితే మళ్ళీ తాలికలు ఇరిగిపోతాయండి. తిప్పకుండా చివర్లు మాత్రం కొంచెం అట్లా తిప్పి తిప్పినట్లు తిప్పుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, తాలికలు ఎంత బాగా ఉడికాయో.
ఈ విధంగా తాలికలు చేసుకోవాలండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఇది షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే, ఈ ప్రాసెస్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉందండి. అది మంచిగా అంటే సగ్గుబియ్యం మంచిగా ఉడికిన తర్వాత మాత్రమే మనం చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అయిపోయిందండి. దీనికి ఇరక్కుండా, పాలు ఇరక్కుండా ఉండాలంటే కొంచెం షుగర్ యాడ్ చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది బెల్లం పాకం పట్టుకున్నా కదండి, అది ఇందులో పోసేస్తాను. ఆ తర్వాత ఇప్పుడు యాలకుల పొడి వేస్తున్నా అండి. యాలకుల పొడి వేసిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. బెల్లం పానకం పోయకముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ తర్వాత బెల్లం పానకం పోయాలి. తర్వాత మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి, అవి వేస్తానండి. ఇప్పుడు యాలకుల పొడి వేసానండి, కొంచెం అట్లా తిప్పుతున్నాను. ఇక అంటే స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇంకా చిక్కబడిద్దండి. ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కదండి, బాగా చిక్కగా వస్తుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. అగో చూడండి, నేను అవన్నీ కూడా అందులోకి షిఫ్ట్ చేస్తున్నాను. నెయ్యి కూడా ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. నేను నెయ్యి బాగానే వేస్తానండి, స్వీట్ అంటేనే నెయ్యి వేస్తాను నేను ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి ఈ ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, Thank you friends, thank you very much. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి. చూడండి ఎంత బాగా అవి సగ్గుబియ్యం బాగా ఉడికినాయండి. అలాగే తాలికలు కూడా చాలా బాగా ఉడికినాయండి. ఇదేనండి ఇంకా పాల తాలికలు చేసుకుని చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి తాలికలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటుందండి టేస్ట్. నేను చేసిన ప్రాసెస్ మీరు ఇప్పుడు నేను కొబ్బరి ఇందులో యాడ్ చేస్తున్నాను అండి. కొబ్బరి ఇందాక నేను చేయలేదు కదండి, డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేశాను. ఇప్పుడు కొబ్బరి వేయించుకొని కొబ్బరి కూడా కలిపేస్తున్నాను అండి. ఇప్పుడు ఇది అమ్మవారికి నైవేద్యంగా పెడతానండి. అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అండి. ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా అందరికీ ఆ దేవుని ఆశీస్సులు, అందరికీ ఆ అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటున్నాను అండి. Thank you friends, thank you, thank you friends.